Audio Jungle.
Neeraja Patlolla, Vice Chairman Abdul Razak,
వాళ్ళ డిలీట్
నా అయిపోతుంది. చప్పట్లు కొడుతుంది.
చూసిండు ఇప్పుడు మళ్ళీ ఇటే వస్తాను. జరగ జరగ.
జర జరిగింది ఇప్పుడే అనుకోలే. సరే.
చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నీరజ బాలరెడ్డి.
అవునవును. అవును. అయిందంట. ఏమన్నా మీడియా పాయింట్ లోపలికి పోలేడు కౌంటింగ్ ఎందుకు రానియరు. బయట మీడియా పాయింట్ వరకు వచ్చింది. 100 మీటర్స్ దూరంలో ఉండొచ్చు అంట. ఇక 100 మీటర్ దూరం. అవును. అవును. ఉండొచ్చు. ఉండొచ్చు. అవును. చూడాలి ఇప్పుడు ఏం చేయమంటారు. ఓకే. ఏ లేదు, లోపలికి ఇవ్వలేదు. ఓన్లీ పాసెస్ ఉన్న వాళ్ళకి 26 మంది లిమిటెడ్ బాగున్నది.
నన్ను వైస్ చైర్మన్గా ఎన్నుకోబడ్డాను కాబట్టి నేను మొదట మన మనోహర్ రెడ్డి అన్న గారికి, శాసనసభ్యులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత మీడియా ద్వారా నా ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మూడవసారి నా ప్రాంత ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డాను కాబట్టి మనోహర్ అన్న గారు నన్ను వైస్ చైర్మన్గా చేశారు. రాబోయే భవిష్యత్తులో మనోహర్ అన్న గారి ఆశీస్సులతో ఏదైతే ఇప్పుడు వాళ్ళు ప్రకటించారో 1000 కోట్లు కానివ్వండి, అమృత్ సిటీ కానివ్వండి, మరి నీటి విషయంలో కానీ, వీధి దీపాల విషయంలో కానీ, పారిశుద్ధ్య విషయంలో కానీ అన్నిటినీ వారి ఆశీర్వాదంతో, వాళ్ళ సలహా మేరకు, ప్రజల సలహా మేరకు వాళ్ళ మౌలిక సదుపాయాల్ని పూర్తి చేస్తుందని, ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ కార్యకర్త ఉన్నా, సాధారణ వ్యక్తి వచ్చినా నేను నిలబడి ఆయన చేయి పట్టుకొని మరి మున్సిపల్ చైర్పర్సన్ చెంబర్లో కూర్చొని పెట్టి ఆ సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇస్తూ, ఏ ప్రజ అయినా మేమందరం కూడా ఇప్పుడే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి రావాలి. తాండూరు అభివృద్ధి అంటే వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టి.
మనోహర్ రెడ్డి గారి నాయకత్వం.
కింది కట్టండి, కింది కట్టండి, మూతికి దా కింది కట్టండి. రైట్,
ఈరోజు ఏదైతే ఎలక్షన్లో భాగంగా మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన అన్నగారి ఆశీస్సులతో ఈరోజు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా అన్నగారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
డౌన్ కట్టు, కొంచెం డౌన్ చేయి.
వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా పాదాభివందనాలు. ఎందుకంటే ఇది 15 సంవత్సరాల కల నాది, ఈరోజు నెరవేరింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఒక అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని ఎల్లవేళలా కొట్లాడే వ్యక్తులం మేము. దానికి తగ్గట్టు ఈరోజు భగవంతుడు మాకు ఆశీర్వాదం ఇచ్చిండు. దాని అన్నగారి ఆశీర్వాదంతో తాండూరు పట్టణాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లి మా అధికారుల సమక్షంలో, మా కౌన్సిల్ సభ్యుల సమక్షంలో, అందరి మీడియా సమక్షంలో మేము తప్పకుండా తాండూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తూ ముగిస్తున్నాం.
పెంచిండ్రు. వారు ఇచ్చినటువంటి బాధ్యతని తప్పకుండా ఇంకా వారికి ఎక్స్పెక్ట్ చేసినంత గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరుని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా మీ అందరి ముందు ఈరోజు చెప్పడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా మార్పు అనేది ఆ రోజు ఏదైతే చెప్పినామో అదే దిశగా తాండూరుని తప్పకుండా మార్పు చేస్తాం. అదే కాకుండా అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా చెప్పి ఉన్నాం, ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే జెండా మోస్తారో వారిని అందరినీ కూడా వార్డు మెంబర్లు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, మున్సిపల్ చైర్మన్ కానివ్వండి, వైస్ చైర్మన్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ జెండా మోస్టులను చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ఆ మాట ప్రకారమే 100 మంది సర్పంచులను ఈరోజు మన నియోజకవర్గంలో 100 మంది 6 మంది కౌన్సిలర్లకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇప్పుడే చైర్పర్సన్ గా ఎన్నికైనటువంటి నీరజ బాలరాజు గారికి, వైస్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి అబ్దుల్ రజాక్ గారికి, మిగతా కౌన్సిలర్లకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు తాండూరు ప్రజలకు ఒక మంచి తీర్పు ఇచ్చినందుకు గత 20 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇయ్యలేనటువంటి తీర్పుని ఏకపక్షంగా ఒక నమ్మకంతో గత 2 సంవత్సరాల నుంచి మనం ఏదైతే చేసి ఉన్నామో దానికి రెఫరెండంగా ఎలక్షన్స్ ముందు కూడా చెప్పినాం. నేను ఈ 2 సంవత్సరాల కాలంలో ఏదైతే పని చేసి ఉన్నామో దానికి రెఫరెండంగా మీరు తీర్పు ఇవ్వాలని చెప్పి ఉన్నాం. దాన్ని నేను రెఫరెండంగా భావిస్తానని చెప్పి కూడా సాయిపూర్ సభలో కూడా చెప్పి ఉన్నాం. దానికి తగ్గట్టుగానే ఈరోజు తాండూరు పట్టణ ప్రజలు ఒక మంచి తీర్పు ఇచ్చిండ్రు. వార్డు మెంబర్లను గెలిపించడం జరిగింది. ఈ రోజు కౌన్సిలర్లను కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒక 20 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇవ్వలేనటువంటి తీర్పుని ఈ రోజు ఏకపక్షంగా ఇచ్చి ఇంకా నా పైన బాధ్యత పెట్టి ఒక ఫుల్గా మెజార్టీగా ఇస్తున్నాం, నీవు తాండూరు అభివృద్ధిని చేయాలని చెప్పి నా పైన పెట్టినటువంటి బాధ్యతని నేను స్వీకరించుకుంటూ తప్పకుండా తాండూరుని గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని విధాల అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి దీనికి సహకరించేటువంటి వారికి మీడియా మిత్రులకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, తాండూరు ప్రజానికానికి కానివ్వండి, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.